వెంకటేష్ డబ్బులాడి. హలో, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. ఇక్కడ ప్రొద్దుటూరులోని బొల్లవరం సెంటర్లో ఉన్నటువంటి ఏం పేరు చెప్ప పేరు వెంకటయ్య అనే ఆవులను ఎద్దులను అతి కిరాతకంగా కసాయితనంగా చంపుతున్నాడు. నిన్నటి రోజున గౌరవనీయులైన ఎస్పీ గారు అందరినీ పిలిపించి, ఈ కషాయ వ్యాపారం చేసే వాళ్ళందరినీ పిలిపించి ఏమి ఈ వ్యాపారం మానుకోమని, ఎద్దులను కోయొద్దని చెప్పినా కానీ ఇతను పెంచలయ్య అనే అతను విపరీతమైన హెడ్ వెయిట్ ఉన్న మనిషి. ఇతనికి ఎన్నిసార్లు చెప్పినా పోలీసులు అయితేమి, స్వచ్ఛంద సంస్థలు అయితేమి, అయ్యా ఈ పని మానుకోయా అంటే మానుకోను, పెద్ద గుంతకాడ వాళ్ళు మానుకుంటే నేను మానుకుంటాను, ఏం లేకుంటే నేను చేసే పని నేను చేస్తానని చెప్పి ఇప్పుడు మా కళ్ళ ఎదుటే మేము రావడం ఒక 5 నిమిషాలు లేట్ అయినా ఈ రోజున ఒక వృషభాన్ని అతి కిరాతకంగా చంపేసి దాని మాంసమును వ్యాపారం చేసే పనిలో ఉన్నాడు.
ఇవాళ సందులో
అతన్ని ఒకసారి వీడియో తీయండి. అతనే కారకుడు. అతని మనుషులు కూడా ఇప్పుడే ఇక్కడ కడ్డీలు పెట్టినారండి. చచ్చిన ఆవులను, ఎద్దులను, ఏలాడదీసే ఎద్దులను, కత్తులను అన్ని తీసుకొని దాచిపెట్టారు. ఏమే ఇక్కడికి జై శ్రీరామ భక్త బృందం, గో సంరక్షణ సమితి మరియు విశ్వహిందూ పరిషత్, హిందూ దేవాలయ పరిరక్షణ సభ్యులందరూ, యువకులు, BJP నాయకులు, సమస్తం హిందూ హైందవ సోదరులు అందరూ విచ్చేసినందువల్ల ఈ రోజున ఈ వృషభాన్ని కాపాడగలిగినాము. ఇతను ఇప్పటికి ఇంకా 10 ఎద్దులను దాచిపెట్టాడు. వాటిని కూడా మా యొక్క అభ్యర్థన మేరకు 3 టౌన్ పోలీసు వారు కూడా ఇక్కడికి వచ్చేసినారు. వారిని కూడా వెంకటయ్య ఇక్కడికి మా యొక్క చిచ్చరపిడిగైన మా చెల్లెలు ఈ ఆవుల విషయంలో మాకన్నా ముందు నిలబడి తెలియజేశారు. ఇక్కడికి విచ్చేసినటువంటి శ్రీ మల్లికార్జునరావు గారికి ఈ విషయాన్ని మేము విన్నవించుకుంటున్నాం. అయ్యా చూడండి ఎంత కిరాతకంగా మేము రావడం ఒక 5 నిమిషాలు లేట్ అయినా ఈ వృషభాన్ని వధించిండే వాళ్ళు ఈ లక్ష్మయ్యనే కిరాతకుడు కిరాతకుడు అని పేరు చెప్తున్నాం బాగా. ఏమయ్యా నీకు పెళ్ళా పిల్లలు లేరా? ఇక్కడికి మేము రావడం చూసి ఆయన కుమారుడు అతి కిరాతకుడు, ఎన్నో జీవాలను మట్టు పెట్టినటువంటి ఆ వ్యక్తి పారిపోయాడు. అతనైతే మాత్రము మాతారు ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాము. గౌరవనీయులైన మల్లికార్జునరావు సార్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. చెప్పండి చెప్పండి.
జై గోమాత.
జై గోమాత.
ఒక ప్రాణిని చంపాలంటే దానికి ఎంతో పర్మిషన్స్ కావాలి. మామూలుగా పోలీసు వారి పర్మిషను, తర్వాత డాక్టర్స్ యొక్క పర్మిషను. అది ఎటువంటి పరిస్థితుల్లో కానీ మామూలుగా బాగా తిరిగేటువంటి జంతువులను దేన్ని కూడా చంపకూడదు. అలాంటిది ఇంకా ఈ వృషభాలను తీసుకొచ్చి ఆవులను తీసుకొచ్చి చంపడం అంటే ఇంతకంటే ఘోరం లేదు. మనమై ఒకళ్ళు ఇలా చంపుతూ పోతే ఇంకా ఎక్కడికి దీనికి పశు సంతతి ఏ విధంగా పెరుగుతుంది? దీన్ని మేమంతా కూడా విశ్వహిందూ పరిషత్ మీలా అన్ని సంస్థలు కూడా, హిందూ సంస్థలన్నీ కూడా ఖండిస్తున్నాము. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా ముందు కూడా ఇలాంటివి సాగకూడదు. అట్లా సాగినట్టయితే చట్టరీత్యా మీకు చర్య తీసుకోవడం జరుగుతుంది. పోలీసు వారికి, డిఎస్పికి, పైన ఎస్పీ గారికి కూడా మేము రిపోర్ట్ ఇస్తాము. తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలకి మీరు అందరూ కూడా బాధ్యులు అవుతారు, ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఇంకా ముందు జరగకుండా మీరు చూడాల్సిన బాధ్యత మీదే. జాగ్రత్త. నమస్కారం.
సార్.
మన ఈడ్చుకుదామని బయటికి.
పోయలేదు బాండని.
ఓ సిఐ చాలే,
మా ఇబ్బంది మా జయ
మా వద్దులేమా. 3 టౌన్ సిఐ వచ్చారులే, డిఎస్పీ గారు కూడా వచ్చారు.
ఏదైనా అవి బతకలేనప్పుడు బతకము, దేనికి పనికి అంటే కోసుకోవాలా. మనం మనుషులే కదా.
వార్నింగ్ ఇచ్చే వాళ్ళు మానేసినారు. ఈ పొద్దు అన్ని ఇక్కడ వచ్చి పోతున్నాడు. ఆ బయట ఉండేటన్నీ అయిపోయాయి. వాళ్ళయ్యే ఈ దండాల కింద కుదరదయ్యా.
జరుగుమా
ఇప్పు పో ఇప్పు పో ఇప్పు పో బయట.
పోదాం. ఆ పక్కన ఆయన చూపిస్తాను.
అవతల సైడ్కి ఉంది అంకుల్, అవతల ఫుల్ గ్రౌండ్ ఉంది. లేవు అని అవతల సైడ్కి
ఆయన చూడు,
అక్కడ రాపో.
ఇలా కత్తులు కడాలు పెట్టి. అవును, ఏం కోయకూడదు.